నమస్తే వెల్కమ్ టు వై న్యూస్ నేను కళ్యాణి అనకాపల్లి జిల్లా నాతవరం మండలం ములుగపూడి జంక్షన్ వద్ద గంజాయి స్మగ్లర్లు పట్టుబట్టారు ముందస్తు సమాచారం మేరకు నాతవరం ఎస్ఐ భీమరాజు నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ సిబ్బందితో తుని నర్సీపట్నం రహదారిలో తనిఖీలు నిర్వహిస్తుండగా గంజాయి అక్రమ రవాణా బయటపడింది ఏపీ సిక్స్టీన్ బిఏ ఫైవ్ టూ త్రీ ఎయిట్ నెంబర్ గల వాహనంలో ఆరు లక్షల పదివేల విలువ గల నూట ఇరవై రెండు కేజీల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు ఒడిశా బోర్డర్ రెల్లిగడ్డ గ్రామంలో కొనుగోలు చేసి తమిళనాడులోని కోయంబత్తూరుకి తరలిస్తున్నామని నిందితులు తెలిపారని డీఎస్పీ తెలిపారు పైలట్ బైక్పై వచ్చిన ఇద్దరు నిందితులు పోలీసులను చూసి పారిపోయారని త్వరలో వారిని కూడా పట్టుకుని అరెస్ట్ చేస్తామని నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు వెహికల్ జకింగ్ చేస్తుండగా ఒక కారు ఏపీ సిక్స్టీన్ బిఏ ఫైవ్ టూ త్రీ ఎయిట్ అనే కారు నుంచి వస్తూ పోలీసు వాళ్ళని చూసి అందులో ఉన్న ముగ్గురు వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నించగా మా సిబ్బంది వాళ్ళని పట్టుకోవడం జరిగింది పట్టుకొని వాళ్ళని పారిపోవడానికి గల కారణాలను విచారించగా ఆ కారు కూడా తనిఖీ చేయగా సుమారుగా నూట ఇరవై రెండు కేజీల గాంజాయిని ఆయన నాలుగు ప్యాకెట్లు అంటే డిక్కీలో ఉన్న నాలుగు ప్లాస్టిక్ సంచుల్లో సుమారుగా నూట ఇరవై రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ ఈ దీంట్లో ముగ్గురు వ్యక్తులు మేము అదుపులోకి తీసుకున్నాం పడుకున్న నాని అలాగే వంతెల గిరి వెంకటనాయుడు పేట చెందిన భార్గవ సాయి వీళ్ళు ముగ్గురుని కూడా మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది ఇంకా దీనికి అడ్వాన్స్ పైలెట్ చేసిన వ్యక్తిని అలాగే ఏ వన్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మేము అరెస్ట్ చేయాల్సి ఉంది మా విచారణలో మా తాలూకా రికార్డ్స్ కూడా మేము వెరిఫై చేస్తే ఏ వన్ మీద అలాగే ఏ టూ బడుకొండ నాని మీద కూడా చాలా కేసులు ఉన్నాయి ఆల్రెడీ ఏ టూ ఇందులో ఇప్పుడు మేము అరెస్ట్ చేసిన వంతల బడుకొండ నాని ఎవరైతే ఉన్నారో ఆయన పీడీ లో కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది ఆ పీడీ యాక్ట్ కూడా దాంట్లో కూడా జైలు నుంచి బయటకు వచ్చి ప్రజలు తిరుగుతున్నాడు అయినా సరే వీళ్ళలో మార్పు లేదు వీళ్ళంతా కూడా ఇంకా గంజాయి అక్రమ రవాణాలో వీళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు వీళ్ళ ముగ్గురిని కూడా మేము అదుపులోకి తీసుకొని ఈ రోజున కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది మెజిస్ట్రేట్ గారి ముందు అలాగే వారి వద్ద నుంచి ఒక మూడు సెల్ ఫోన్లు కూడా మేము స్వీట్ చేసుకోవడం జరిగింది ఇద్దరు ఇద్దరున్నారెండ్ ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు ఆ ఇద్దరు ముద్దాయిలు పైలట్ చేసిన వ్యక్తి ప్లస్ ఏ వన్ ఇందులో ఇద్దరు వ్యక్తులు మేము అరెస్ట్ ఉంది అలాగే ఏ వన్ అరెస్ట్ చేసిన తర్వాత ఈ లీడ్స్ ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తుంది అన్న సమాచారం మేము తెలుసుకోవాల్సింది